హాయ్ అండి, నమస్తే. Welcome back to Mahi Smiley Vlogs. ఈరోజు ఒక హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం నార్మల్గా బూందీ లడ్డు, తొక్కుడు లడ్డు చూసాము. బట్ ఇప్పుడు చేస్తున్న ఈ రాగి జొన్నల లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ దీనిలో అనేక పోషకాలు ఉంటాయి. ఇందులో మనకి ఫైబర్, కాల్షియం అండ్ ఐరన్ లభిస్తాయి. పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఇది ఎంతో మంచిది. సో ఇంత హెల్దీ అయిన ఈ రెసిపీని ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జొన్నలు పావు కిలో, రాగులు పావు కిలో తీసుకున్నానండి. సో పల్లీలు కూడా పావు కిలో తీసుకోవాలి. బాదం ఒక పావు కిలో. అయితే ఇవన్నిటికి పావు కిలో అన్నీ తీసుకున్నాను సేమ్. బట్ కాజూస్ కొన్ని టేస్టీ కోసం కొన్ని కాజూస్ తీసుకున్నాను. ఈ పావు కిలో రాగులు, జొన్నలు, పల్లీలు, బాదం వీటన్నిటికీ అరకిలో బెల్లం సరిపోతుంది కరెక్ట్గా. సో వీటన్నిటిని మనం లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ముందుగా హాఫ్ కేజీ పల్లీలను వేయించుకోవాలి. ఆయిల్ వేయకూడదండి, మామూలుగానే వేయించుకుని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదేవిధంగా ఒకదాని తర్వాత ఒకటి రాగుల్ని, బాదం అండ్ కాజూస్ని కూడా దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం జొన్నలు వేయించుకోవాలి. జొన్నలు ఒక్కసారే కాకుండా కొంచెం కొంచెం వేసుకుని వేయించాలి. అన్నీ ఒకసారి వేస్తే అవి సరిగ్గా వేగవు, పాప్కార్న్ టైప్ అంతలాగా వేగవు. సో పాప్కార్న్ లాగా వేగాలంటే కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. మీడియం కానీ స్లోగా పెడితే అవి సరిగ్గా వేగవు. ఇప్పుడు వేయించినవన్నీ కంప్లీట్గా మనం చల్లారనివ్వాలి.
సో ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. లడ్డు మెత్తగా ఉండాలంటే అన్నీ ఒకసారి మిక్సీలో వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే కొంచెం పల్లీలు అవన్నీ లైట్గా తగిలేలాగా ఉండాలంటే వీటిని అన్నిటిని కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేయాలండి. సో ఇప్పుడు దీనిలో కూడా మనం బెల్లం వేసి మిక్సీ పడదాం. ఇప్పుడు మనం ఒక బేసిన్లోకి వీటిని వేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో నెయ్యిని హీట్ చేసుకోవాలి. నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇవి దగ్గర దగ్గరగా సుమారు 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. రియల్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవి ఇవ్వచ్చు. ఇవి ఎక్కువగా ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇవి చాలా చాలా యూజ్ అవుతాయి. అన్ని రకాలుగా దీనిలో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఒక మంచి రెసిపీతో మరలా కలుద్దాం. Thank you for watching.